ఏనుగమ్మ ఏనుగు, ఎంతో పెద్ద ఏనుగు, చిన్ని కళ్ళ ఏనుగు, నాలుగు రాత ఏనుగు, చిన్న తోక ఏనుగు, దేవుడి గుళ్ళో ఏనుగు, దీవెనిచ్చే ఏనుగు, దాగుడు దండాపు, పిల్లి వచ్చే ఎలుక ఎక్కడ దొంగలు అక్కడే గచ్చు సామాన్ బుట్టి. మియో మియో పిల్లి పాల కోసం వెళ్ళి, వంటగదికి మళ్ళీ తెలుపు చాటుకెళ్ళి, మూత తీసి తాగా మూతి కాలే బాగా, అమ్మ వచ్చి చూసే నెత్తి మీద కొట్టే. చిన్న మామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, తేరు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, ఆడుకుంటూ రావే, అరటి పండు తేవే, మా అబ్బాయికి ఇయ్యవే. అదే చిక్కు చిక్కు రైలు వస్తుంది, దూరం దూరం జరగండి, స్టేషన్లో నా ఆగింది, ఆగిన రైలు ఎక్కండి, పచ్చల లైటు చూసింది, మూత వేసి కదిలింది, జోజో పాప ఏడవకు, బొమ్మను ఎంతో కొనిపెడతా, లడ్డు మిఠాయి తినిపిస్తా, అమ్మని కాఫీ తాపిస్తా. ఆదివారం నాడు అమ్మాయి పుట్టింది, సోమవారం నాడు సొంపుగా పెరిగింది, మంగళవారం నాడు మాటే పలికింది, బుధవారం నాడు బుద్ధులే మేసింది, శనివారం నాడు శిఖరధారి నడిచింది, శుక్రవారం నాడు శివమంటూ రాసింది, శనివారం నాడు చెక్క చెక్క నడిచింది. అది చూసి మేమంతా ఆనందపడ్డాము, ఆనందపడ్డాము. Johnny Johnny oh papa, eating you no papa. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోట వెళ్ళావా, పండు తెచ్చావా, గుడుకు ఉన్నావా, గుడ్లో పెట్టావా, గుడుక్కు ఉన్నావా, గుడ్లో పెట్టావా. వెజిటేబుల్.